మనం ఈ వీడియోలో జూనియర్ ఎన్టీఆర్ గారి బయోగ్రఫీ తెలుసుకుందాం. Nandamuri తారక రామారావు గారు సినీ నటుడు. అభిమానులందరూ junior N T R, Tharakram, young tiger అని పిలుచుకుంటారు. ఇరవై మే పంతొమ్మిది వందల ఎనభై మూడు Nandamuri Harikrishna మరియు శ్రీమతి శాలిని గారికి జూనియర్ ఎన్టీఆర్ హైదరాబాద్లో జన్మించారు. గుడివాడలోనే మెంటిస్టోర్ స్కూల్లో చదివి ఎన్టీఆర్ ఇంటర్మీడియట్లోను హైదరాబాద్ సెయింట్ మేరీ జూనియర్ కాలేజీలో కొనసాగించారు. చదువుతో పాటు నటనలో కూచిపూడి నాట్యం ఓనమాలు దిద్దాడు జూనియర్. అప్పుడు కూచిపూడి డ్యాన్స్లో శిక్షణ తీసుకుంటూ మూలంగానే ఇప్పుడు ఎటువంటి నృత్య రీతిని ఆయన అవలీలగా ప్రదర్శిస్తూ డ్యాన్సర్గా అభిమానులను అలరిస్తున్నారు. నటనలో అడుగులు వేయడం తాతగారి వద్ద నేర్చుకున్న జూనియర్ సీనియర్ ఎన్టీఆర్ దర్శకత్వంలో వహించిన బ్రహ్మశ్రీ విశ్వామిత్ర సినిమా ద్వారా వెండితెర మీద తొలిపాదం మోపాడు. ఐదు సంవత్సరాల తర్వాత బాలరామాయణం చిత్రంలో రాముడిగా నటించారు. నిన్ను చూడాలని సినిమాతో తొలిసారిగా హీరోగా చేశారు. కానీ అదే సంవత్సరంలో వచ్చిన స్టూడెంట్ నంబర్ వన్ మంచి విజయం సాధించి అతి చిన్న వయసులో ఎన్టీఆర్ సాధించబోయే సంచలనాలకు తొలి మైలురాయిగా నిలిచింది. ఆదితో కలెక్షన్ వర్షం కురిపించి మాస్కు దగ్గరయ్యాడు. సింహాద్రిలో నట విశ్వరూపాన్ని చూపించి ప్రేక్షకుల చేతిలో దోషాహం అనిపించుకున్నాడు. ఇరవై సంవత్సరాలకే స్టార్ హీరోగా ఎదిగిపోయిన ఎన్టీఆర్ ఆ తర్వాత కెరీర్లో కొన్ని తప్పటడుగులు పడ్డాయి. సరిగ్గా అదే సమయంలో దర్శకుడు రాజమౌళి ప్రోత్సాహంతో తన రూపురేఖలు మార్చుకొని సరికొత్తగా యమదొంగ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చి సంరాష్ట్రులయ్యారు ఎన్టీఆర్. బోయపాటి శ్రీను దర్శకత్వం వచ్చిన దమ్ము సినిమాలో అతని నటన మరోసారి నిలుపుటద్దంలా నిలిచిన ప్రేక్షకులు మరియు అభిమానులను మెప్పించలేకపోయింది. శ్రీను వైట్ల దర్శకత్వంలో బాద్షా చిత్రం నుంచి విజయాన్ని అందుకొని మంచి వసూళ్లను సాధించింది. తర్వాత వచ్చిన రామయ్య వస్తావయ్య మరియు రభస అనే చిత్రాలు అభిమానులు మన్ననను మన్నులను కూడా పొందలేకపోయాయి. దర్శకుడు పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన Temper నటించిన ఎన్నో ఏళ్లుగా అందని ద్రాక్షలా ఉన్న విజయాన్ని అందుకున్నాడు. కొరటాల శివ దర్శకత్వంలో జనతా గ్యారేజ్ చిత్రంలో నటించాడు. రెండు వేల పదిహేడుకి దసరాకి జై లవకుశ చిత్రంలో మూడు విభిన్న పాత్రలు చేసి తన నటన విశ్వరూపాన్ని చూపించారు. ఈ మధ్య బుల్లితెరలో కూడా షో ద్వారా తను ఏంటో నిరూపించుకున్నాడు. ఈ తరం నటనలో అభిమానంతో డైలాగులు చెప్పడం, మెరిపించేలా డాన్సులు వేయడం, ఇలా అన్ని కళలు సమపాళ్లతో కలిగిన నటుడు ఎన్టీఆర్ ఒకడే అని చెప్పవచ్చు. యమదొంగ తర్వాత నుండి ఏ ఒక్క వర్గానికో కాకుండా అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించే విధంగా అదుర్స్, బృందావనం వంటి సినిమాలను ఎంచుకొని ఇదే ప్రధానంగా పయనిస్తూ ముందుకు సాగుతున్నారు. అంతేకాదు, రాజమౌళి దర్శకత్వంలో ట్రిపుల్ ఆర్ సినిమాలో తను ఏంటో ప్రపంచానికి తెలిసేలా నటించి జపానీయులు సైతం తన భాషని మెచ్చుకొని సినిమాను సినిమాను చూసి తన అభిమానాన్ని సంపాదించుకున్నారు ఎన్టీఆర్. ప్రస్తుతం త్రీ.